దివ్య దీపావళి అందరూ ఎదురు చూసే, సంతోషంగా ఎదురు చూసే ఈ దీపావళి పండుగ ఆశ్వయుజ బహుళ చతుర్దశి అమావాస్య నాడు వస్తుంది. ఇది రెండు రోజుల పండుగ. త్రయోదశి నాటి రాత్రి అపమృత్యు నివారణ కోసం ప్రమిదలతో దీపాలు వెలిగించి ఇంటి ముందు ఉంచాలి. నరక చతుర్దశి రోజున సూర్యోదయానికి ముందు తలస్నానం చేయాలి. నూనె యందు లక్ష్మి, నీటి యందు గంగా ఉంటారు. ఈ అలక్ష్మి పరిహారానికై వంటికి తలకు నూనె రాసుకుని తలస్నానం చేయాలి. నూతన వస్త్రములు ధరించి ఇంటి యందు కానీ దేవాలయమునందు కానీ పూజ చేయించి స్వామిగారి అనుగ్రహానికి పాత్రులైనట్లయితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పంచపల్లవాలు మర్రి, మామిడి, జువ్వి, అత్తి, నేరేడు మొదలైన చెట్ల ఆకులు నీటిలో వేసి నానబెట్టి ఆ నీటిలో అభ్యంగన స్నానం చేయాలి. లక్ష్మీ పూజ చేయాలి. శ్రీ సూక్తం కానీ, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ, అష్టోత్తరం కానీ చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.